నమస్తే అండి, నేను rajak. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పగలగొట్టినటువంటి ఈవీఎం గురించి అస్సలకు టీడీపీ మొత్తం, జనసేన పార్టీ మొత్తం, సామాన్య ప్రజానీకం అంతా ఒక రకంగా రియాక్ట్ అవుతూ ఉంటే వైసీపీ పార్టీ నేతలంతా మరో రకంగా రియాక్ట్ అవుతున్నారు. నిన్న వచ్చిన ఒక ఆయనేమో ఎవరో కాసు మహేశ్వర్ రెడ్డి ఎవరంట, ఆయన బయటకు వచ్చేమో ఇది పెద్ద ఇన్సిడెంటా అని అడుగుతాడు. తర్వాత అంబటి రాంబాబు బయటకు వచ్చి ఇది ఈ వీడియో ఫేకు అంటాడు. ఇక జర్నలిస్ట్ జానీ బయటకు వచ్చి ఏమంటాడంటే పిన్నెల్లి వీడియో ఫేక్ తేల్చేసిన ఎన్నికల సంఘం అంటాడు. అర్థం కాని విషయం ఏంటంటే ఎన్నికల సంఘమే దానికి సంబంధించి పూర్తిగా సమీక్ష చేసి అతని మీద ఒక 10 సెక్షన్ల కింద కేసులు పెడితే చివరాఖరికి ఇతర దేశాల వైపు వెళ్ళకూడదు, ఇతర దేశాలకు వెళ్ళకూడదు అని చెప్పేసి లుక్అవుట్ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఆయన దేశం దాటి వెళ్ళిపోయాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే ఏదో రకరకాలుగా మాట్లాడడం, అదేవిధంగా ఆయన కోసం పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసి టీమ్స్ అన్ని కూడా ఎతుకుతున్నాయి అన్నట్లు వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అసలు ఒక్కొక్కరు ఒక్కోలా. ఇప్పుడు ఇక జర్నలిస్ట్ విషయానికి వస్తే కనుక, జానీ విషయానికి వస్తే కనుక ఇది మొత్తం కూడా ఫేక్, ఇదంతా కూడా అబద్ధం. ఈ వీడియో టీడీపీ వాళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చింది? నారా లోకేష్ టీడీపీ వాళ్ళు ఎందుకు దీన్ని రిలీజ్ చేశారు? నేను ఆయన కూడా అంటున్నాడు, అంబటి రాంబాబు కూడా, దీన్ని టీడీపీ వాళ్ళే రిలీజ్ చేశారు, నారా లోకేష్ సోషల్ మీడియా నుంచే రిలీజ్ అయింది, టీడీపీ ఎలక్షన్ కమిషన్ వచ్చేసి నారా లోకేష్తో టీడీపీ పార్టీతో కుమ్మక్క అయిపోయింది. వాళ్ళు చెప్పాలనుకుంటున్నటువంటి అంశం అయితే, విషయం అయితే ఇది. అర్థంగా అడుగుతున్న విషయం ఏంటంటే అక్కడ ఇన్సిడెంట్ జరిగింది, రిగ్గింగ్ జరిగిందని మీరే అంటున్నారు, తలలుగా పగలగొట్టుకున్నారు, వైసీపీ పార్టీ టీడీపీ పార్టీ కార్యకర్తలు కొట్టుకున్నారు. తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లోనకు వచ్చారట, ఈవీఎం తీసుకున్నారట, పగలగొట్టారట. పగలగొట్టినటువంటి వీడియో మాత్రమే బయటకు వచ్చింది. సరే, ఇంత అది ఫేకు అది ఇది అని మాట్లాడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ చెప్తుంది కదా, ఎలక్షన్ కమిషన్ అక్కడ తప్పు జరిగిందని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం రియాక్ట్ అయింది కదా, రియాక్ట్ అయ్యి ఆయన్ని నాన్ బెయిలబుల్ కేసుల కింద అరెస్ట్ చేయమని చెప్పేసినట్టున్నట్టుగా ఉంది కదా. సో అందుకే కదా ఆయన ఈ దేశాన్ని వదిలిపోయాడు అన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. అయితే పోలింగ్ తేదీ 13 జరిగిందంట, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మే 20 పెట్టాడట, మే వీడియో వచ్చేసి మే 21 దొరికిందట. వీళ్ళు మాట్లాడుతున్న మాటలు వారం రోజులు ఎందుకైంది, వారం రోజులు ఎందుకు కనిపెట్టలేకపోయారని. అర్థం కాని విషయం ఏంటంటే ఆ ఈవీఎం పగలగొట్టిన రోజు టీడీపీ వాళ్ళకి తెలుసు ఈవీఎం పగలగొట్టారని చెప్పేసి. పగలగొడితే అక్కడ రకరకాల గొడవలు అయితే జరుగుతున్నాయట. చివరాఖరికి పోలీసులు ఎఫ్ఐఆర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పేరు కూడా చేర్చలేదు. ఎప్పటి వరకు? నిన్న ఆ వీడియో బయటకు వచ్చేంత వరకు కూడా ఆయన పేరు కూడా చేర్చలేదట. ఆయన వీడియో బయటకు వచ్చిన తర్వాత ఏ పేర్లు చేర్చారన్నట్లుగా వార్త యొక్క సారాంశం. అంటే ఆ విధంగా భయపడుతున్నటువంటి పరిస్థితి. ఈ జానీ అంటాడు మొత్తం ఆ ఫుటేజ్ అంతా 23 నిమిషాలు, 23 గంటలు, దాంట్లో 12 గంటల తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. ఇక అప్పుడు ఒకడు దాన్ని ఫోన్లో అక్కడి నుంచి అక్కడికి ఎగ్జాక్ట్గా 2 నిమిషాల పాటు ఆ వీడియోని రికార్డ్ చేసుకొని దాన్ని సోషల్ మీడియా వదిలారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంతో ఎలక్షన్ కమిషన్ తెలిసిపోయింది. ఎలక్షన్ కమిషన్ టీడీపీ పార్టీతో కలిసి పనిచేస్తుంది, వాళ్ళ కోసమే పనిచేస్తుంది, రేపొద్దున కౌంటింగ్ రోజున గొడవలు జరగబోతున్నాయి అనేది మనోడు మాట్లాడుతున్న మాట. అర్థం కాని విషయం ఏంటంటే ఒకవేళ అక్కడ తప్పు జరిగింది, సదరు అధికారులకు చెప్పాలి కదా, పోలీస్ కంప్లైంట్లు రైజ్ చేయాలి కదా, అక్కడ ఏదైనా తప్పు జరిగితే కనుక దానికి సంబంధించి రీపోలింగ్ చేయమని అడగాలి కదా, అక్కడ తలకాయలు పగలగొట్టుకుంటే రిగ్గింగ్లు జరిగితే దానికి సంబంధించిన విజువల్స్ అన్నింటినీ కూడా బయటికి తీయమనాలి కదా. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, అది ఒక ఫేక్ వీడియో, అది టీడీపీ వాళ్ళు చేయించినటువంటి వీడియో, ఫేక్గా షూట్ చేయించినటువంటి వీడియో. అప్పుడు 2019 13వ తారీఖు ఎలక్షన్ జరిగితే ఈ రోజు వరకు ఎందుకు తీయలేదు, వారం రోజులైనా కానీ ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు, ఆ రోజు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. నేను చెప్పేది ఏంటంటే, నేను అడిగేది ఏంటంటే, నాతో పాటు సామాన్యులంతా అడిగేది ఏంటంటే, టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళు అడిగేది ఏంటంటే, అక్కడ ఇన్సిడెంట్ జరిగిందా లేదా, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క నాయకుడైనా ఆ విధంగా ఈవీఎంని పగలగొట్టాడా, అసలు పగలగొట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఒకవేళ అక్కడ రిగ్గింగ్ జరిగితే కనుక పూర్తి స్థాయిలో అక్కడ ఎలక్షన్ స్తంభింపజేసి రీపోలింగ్ అడగొచ్చు కదా. ఈ రోజున ఆయన పగలగొట్టేసిన తర్వాత పోస్టల్ వీవీప్యాట్ ఉంది కదా, ఆ వీవీప్యాట్లో నుంచి పేపర్లన్నీ బయటపడ్డాయి. అంటే మనం నొక్కిన తర్వాత ఈవీఎం మీద నొక్కితే కనుక మనకి పక్కనున్న బాక్సులు కనిపిస్తుంది కదా, పలానా ఫ్యాన్ సింబల్కో, పలానా గాజు గ్లాస్ సింబల్కో, పలానా ఆ పువ్వు సింబల్కో, పలానా తెలుగుదేశం పార్టీ సైకిల్ సింబల్కో ఓటు వేసినట్టు కనిపించింది కదా. ఆయన పగలు కొడితే ఆ పేపర్లన్నీ బయటపడితే అక్కడ కనిపించిన దాని ప్రకారం 48 పేపర్లు వచ్చేసి టీడీపీ కొన్ని, కేవలం 6 మాత్రమే, 7 మాత్రమే వైసీపీ పార్టీకి పడినటువంటి పరిస్థితి. అక్కడ వన్ సైడెడ్గా టీడీపీకి ఓట్లు పడతాయి అని చెప్పేసే ఈ విధంగా జరిగారని చెప్పి జరిగిందని చెప్పేసి వాళ్ళు అనడం అయితే జరుగుతుంది. అసలు దీంట్లో ఏం దేన్ని నమ్మాలి? అక్కడ స్పష్టంగా అయితే కనిపిస్తుంది, వీవీప్యాట్లో పడిపోయినటువంటి పేపర్లు చూసుకుంటే కనుక స్పష్టంగా అక్కడ టీడీపీ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయనకి మాత్రమే అత్యధిక సైకిల్ సింబల్తో కలిసినటువంటి ఓట్లు అయితే కనిపించింది. అంటే ఆ ఏరియా అంతా కూడా, ఆ బూత్ అంతా కూడా, ఆ గ్రామం అంతా కూడా టీడీపీ పార్టీకి వన్ సైడ్ అయిందని చెప్పేసి గొడవలకు దిగారు అన్నట్లు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. గత 5 టర్మ్ 4 టర్ములుగా 20 సంవత్సరాలుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల నియోజకవర్గంలో ఒక భయంకరమైన పట్టు అయితే ఉంది. అంత పట్టు ఉన్నప్పటికీ కూడా శేషగిరిరావు అని ఆయన ఒక పెద్ద ఆయన, 70 ఏళ్ల పెద్ద ఆయన, అంటే అక్కడ నిజంగా రిగ్గింగ్ జరిగితే అలా జరిగితే ఒక ఎమ్మెల్యే మీద ఆ విధంగా ఎగబడతారా, ఆ విధంగా క్వశ్చన్ చేస్తారా, ఆ విధంగా అడుగుతారా? మీరు చూడండి, అక్కడ రిగ్గింగ్ జరిగి ఒకరి మీద ఒకరు తోపులాటి లోన పోలింగ్ బూత్లో జరిగి ఉంటే కనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లోనకి ఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా ప్రశాంతంగా అందరు లేచి దండాలు పెడతారు. ఆయన సైలెంట్గా వస్తాడు, ఈవీఎం దగ్గరికి వెళ్తాడు, ఫేట్ని పగలగొడతాడు. అందరూ ఒక పెద్ద ఆయన ఎవరో ఆయన టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి బూత్ ఏజెంట్ వచ్చి అడుగుతాడు. అడిగినప్పుడు ఆయన ఇలా ఇలా ఏళ్ళు చూపిస్తాడు. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అనుచరులంతా కూడా విచ్చలవిడిగా కొడితే ఆయన తలకాయ పగిలిపోయినటువంటి విజువల్స్ అన్నింటినీ కూడా ఏబిఎన్ ఛానల్లో, మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కవర్ చేసినటువంటి పరిస్థితి. వీళ్ళు చెప్తున్నారు ఈ రోజున వెబ్ కాస్టింగ్ 23 గంటలు పెట్టారు కదా, మరి 23 గంటలకు సంబంధించినటువంటి వీడియో మొత్తాన్ని కూడా పోస్ట్ చేయొచ్చు అని చెప్పేసి.
సో ఎంతసేపు ఏదో ఒకటి దాని మీద రప్చర్ చేయాలని చెప్పేసి తప్ప అసలు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది? దానికి సంబంధించి సంజాయిషి ఇచ్చుకోవాలి కదా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈ దేశం నుంచి పక్క దేశంకి వెళ్ళిపోకుండా, లేకపోతే గత అర్ధరాత్రి గత నిన్నటి నుంచి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోకుండా, మరి మొన్న టీవీ ఛానల్కి ఇచ్చారు కదా, <coughs> సారీ మనసాక్షి ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చే, తర్వాత TV69కి ఇంటర్వ్యూ ఇచ్చే, బిఎన్టీవీకి ఇంటర్వ్యూలు ఇచ్చే, జర్నలిస్టులకేమో ఆయన దొరుకుతున్నాడు, పోలీసులకు దొరకట్లేదు. ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన క్లియర్, ఆయన కరెక్ట్, దాంట్లో ఏ తప్పు లేదు. ఆ 24 గంటలు తీసుకుంటే ఆయన వచ్చాడు కదా 12 గంటలకి, ఆ 12 గంటల ముందు వెనక కూడా ఏమీ లేదని చెప్పేసి నిజాయితీగా నికర్సుగా ఉంటే, ఆయన బయటకు వచ్చేసి నేను నా తప్పేమీ లేదు, అంతకుముందు ఏం జరిగిందో ఆ విజువల్ మొత్తాన్ని తీయండి అని చెప్పేసి పోలీసులకి ఇవ్వచ్చు కదా, సుప్రీంకోర్టులో వేయొచ్చు కదా. ఈ ఆస్పెక్ట్లు ఎందుకు ఆలోచించట్లేదు? ఈ వేలు ఎందుకు ఆలోచించట్లేదు? ఆయన తప్పు చేయకపోతే ఎందుకు వెళ్ళిపోవాలి ఈ దేశం వదిలి? ఆయన తమ్ముడు పటాయి వెళ్ళిపోయాడంట, ఆయన మాత్రం దుబాయ్ వెళ్ళిపోయాడంట, వీసా లేని దేశాలకు వెళ్ళిపోయారంట అని ప్రచారం జరుగుతుంది కదా. నా తెలియక అడుగుతున్నాను, ఆయన ఏ తప్పు చేయలేదు, అక్కడికి వచ్చేసి అనవసరంగా ఆ ఈవీఎంని పగల కొట్టలేదు. మరి పగల కొట్టనప్పుడు అక్కడ టీడీపీ వాళ్ళు బూత్ క్యాప్చరింగ్ చేసి రిగ్గింగ్లు చేసుకుంటూ ఉంటే ఈయన పోరాడొచ్చు కదా, ఈ రోజున కోర్టులో కేసు వేయచ్చు కదా, సుప్రీంకోర్టులో నిలబడొచ్చు కదా. అవునండి నా తప్పేం లేదు, వాళ్ళు అక్కడ రిగ్గింగ్ చేయడానికి వస్తే నేను పగలగొట్టానండి అని చెప్పి దానికి సంబంధించి మీరు డేటా బయట పెట్టొచ్చు కదా. అంతకుముందు వీడియోలు పూర్తిగా తీయండి, మొత్తం 23 గంటల వీడియో ఉంది, 24 గంటల వీడియో ఉంది, 24 గంటల వీడియో తీయండి. 24 గంటల్లో అంతకుముందు ఒక అరగంట నుంచో గంట నుంచో 2 గంటల నుంచి అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది, అది మా వాళ్ళు చెప్పారు, అది మేము చూసాం, అందుకోసం వచ్చేసి ఈవీఎం పగలగొట్టామని చెప్పేసి నిలబెట్టుకోవచ్చు కదా, చెప్పుకోవచ్చు కదా బయటకు వచ్చి. ఎంతసేపు 13వ తారీఖు ఎలక్షన్ జరిగింది, 20వ తారీఖు ఇది జరిగింది, 21వ తారీఖు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళిపోయాడు, ఇది మాట్లాడుతున్నారు తప్ప, ఇది ఈ వీడియోని టీడీపీ వాళ్ళు రిలీజ్ చేశారని చెప్పేసి చెప్తున్నారు తప్ప, నారా లోకేష్ రిలీజ్ చేశారని చెప్తున్నారు తప్ప, అదొక ఫేక్ వీడియో అని చెప్పేసి అంబటి రాంబాబు చెప్తున్నారు తప్ప, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రమ్మనండి, ఆ తప్పు ఆయన ఏం చేయలేదు, అంతకుముందు అంతా రిగ్గింగ్ జరిగింది ఆ పోలింగ్ బూత్లో, కాబట్టి వీడియో మొత్తాన్ని బయట పెట్టమనండి, అప్పుడు ప్రపంచం మొత్తం చూస్తారని చెప్పేసి నికార్సుగా నిలబడొచ్చు కదా. ఈ దేశం నుంచి ఎందుకు వెళ్ళిపోయారు, లేకపోతే ఇక్కడ నుంచి ఎందుకు కనిపించట్లేదు, రాత్రి నుంచి 4-5 టీమ్స్ ఎదుగుతున్నాయి కదా, దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఈ సోకాళ్ళు జర్నలిస్ట్ అనేది అర్థం కానటువంటి అంశం.